ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. నేను మీ మురళీకాటం. అందరికీ నమస్కారం మాస్టర్స్. మన పెద్దలు చెప్తూ ఉంటారు, మారుతున్న కాలంతో పాటు మనము మారాలి, అట్ the same time మన యొక్క మూలాల్ని మర్చిపోకూడదు అని. సో ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని మనం రోజు రోజు చూస్తూ ఉన్నాం, సైన్స్ ఎంతో డెవలప్ అవుతూ ఉంది కనుక దాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. అట్ the same time మన యొక్క ఆధ్యాత్మికతను కూడా మనం గౌరవించాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం డెవలప్ అవుతున్న సైన్స్ని మనం అందిపుచ్చుకోవాలి, మన యొక్క మూలాల నుంచి వచ్చిన ఈ యొక్క ఆధ్యాత్మికత ధ్యానాన్ని కూడా మనం పట్టుకోవాలి. ఈ యొక్క రెండు కాంబినేషన్స్ కూడా మనకి ఒకే దాంట్లో వస్తాయి, లేదు అంటే ఈ యొక్క రెండు కూడా ఒక ఒకనొక పాయింట్లో మీట్ అవుతాయి అంటే అది ఆ పాయింట్ని మనం ఈ యొక్క హీలీ డివైస్ అని అనొచ్చు అనమాట. ఈ యొక్క హీలీ డివైస్కి సంబంధించి మనం మాట్లాడితే ఈ యొక్క హీలీ డివైస్ ఎలా వర్క్ చేస్తుంది, ఎందుకు వర్క్ చేస్తుంది అని మనం తెలుసుకుంటే, ఈ యొక్క హీలీ డివైస్ అనేది మనకి ఫ్రీక్వెన్సీ ద్వారా హెల్ప్ చేస్తుంది. అంటే ఇది మనకి శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా లేదంటే ఆత్మపరమైన ఇష్యూస్ ఏవైనా ఉంటే వాటిని ఇది హీల్ చేయడానికి మనకి హెల్ప్ చేస్తుంది. ఇందులో ఉండే ఫ్రీక్వెన్సీస్ అంటే మనం ధ్యానం డీప్గా మనం చేస్తే ఏమవుతుంది, మనకి విశ్వం నుంచి విశ్వశక్తి అనేది వస్తుంది. అది మన యొక్క సహస్రార చక్రం నుంచి మన బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి మనకుండే ఫిజికల్ కావచ్చు, అంటే శారీరకంగా, మానసికంగా, ఆత్మపరమైన ఇష్యూస్ని హీల్ చేస్తుంది. సో ఇదే పని ఈ యొక్క డివైస్ చేస్తుంది. ఈ డివైస్లో ఉండే ఫ్రీక్వెన్సీ ఏదైతే శక్తి ఉందో ఆ శక్తిని ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క ఇద్దరు ఫౌండర్స్ కూడా సుమారు పదిహేను ఇరవై ఏళ్ళుగా అలాంటి శక్తులను వీళ్ళు గ్యాదర్ చేయడం జరిగింది. అంటే ఒక సౌండ్స్ ఎలా అయితే రికార్డ్ చేస్తారో ఇందులో ఉండే ఫ్రీక్వెన్సీస్ని వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా హిమాలయస్లో వీళ్ళు ఈ యొక్క శక్తివంతమైన ఈ యొక్క ఫ్రీక్వెన్సీని రికార్డ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క రికార్డ్ చేసిన ఫ్రీక్వెన్సీస్ అన్నీ కూడా వీళ్ళు జర్మనీలో ఉన్న వీళ్ళ పెద్ద సర్వర్లో వీళ్ళు స్టోర్ చేయడం జరిగింది. సో ఎప్పుడైతే మనం ఈ యొక్క సర్వర్ నుంచి మనం ఆ యొక్క ఫ్రీక్వెన్సీస్ అంటే మనకి ఏ ఫ్రీక్వెన్సీ అయితే మనకి కావాలో అంటే మన ఇష్యూస్ని బట్టి ఆ ఫ్రీక్వెన్సీని ఈ వీళ్ళ ఇచ్చిన ఆ యొక్క స్పెసిఫిక్ ఈ యొక్క యాప్స్ ద్వారా మనం రిసీవ్ చేసుకొని అక్కడి నుంచి మొబైల్ నుంచి ఈ యొక్క డివైస్కి మనం బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకుంటూ అక్కడి నుంచి మన బాడీకి ఇవి రిసీవ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే మనకి కావాల్సిన ఎలాంటి హెల్త్ ఇష్యూస్ని రికవరీ చేసే హీలింగ్ ఎనర్జీస్నైనా ఈ యొక్క డివైస్ ద్వారా మనం ఈ విధంగా మనం పొందడం జరుగుతుంది. ఈ యొక్క ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో అంటే ఈ మిషన్ ద్వారా మనలోనికి వస్తున్న ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో అవి సుమారుగా లక్ష నలభై నాలుగు వేల ఫ్రీక్వెన్సీస్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రీక్వెన్సీస్ ఎందుకోసం, మన యొక్క డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్ ఇష్యూస్ కోసం అన్నమాట. సో అట్లా ఈ యొక్క హెల్త్ ఇష్యూస్ని క్యూర్ చేయడానికి ఈ యొక్క డివైస్ మనకి హెల్ప్ అవుతుంది. ఎలా ఇంకా మనం దీని గురించి మనం ముందుగా తెలుసుకుంటే ఈ యొక్క డివైస్ ద్వారా మనకి వచ్చే ఫ్రీక్వెన్సీస్ ఏ విధంగా హెల్ప్ చేస్తుందంటే మనకి కణ స్థాయిలో హెల్ప్ చేస్తుంది. అంటే మనకి కణాల్లోనికి, అంటే మనం సాధారణంగా మనం ఫుడ్ తీసుకుంటాం, లేకపోతే వాటర్ కానీ ఈ యొక్క బ్రీత్ ద్వారా మనం ఈ యొక్క ఆక్సిజన్ తీసుకుంటాం. సో ఆ యొక్క శక్తి అంతా కూడా కణానికి సహాయం చేసే విధంగా ఈ యొక్క శక్తి మార్పిడిని, అంటే దానికి హెల్ప్ చేసే విధంగా ఆ యొక్క పదార్థాన్ని, ఆ యొక్క వాటర్ని ఈ యొక్క ఎనర్జీ కింద కన్వర్ట్ చేస్తుంది ఈ యొక్క డివైస్లో ఉండే ఈ యొక్క ఫ్రీక్వెన్సీ. అంతేకాకుండా దీనిని మన శక్తి ఏదైతే మనకి ఈ యొక్క మనకు చెప్తున్న ఈ శక్తి ఈ యొక్క కణాల్లో స్థిరంగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. అట్ the same time ఈ యొక్క కణాల ద్వారా మనకి బాడీ అంతా కూడా చక్కగా స్ప్రెడ్ అయ్యి మనం ఎనర్జీని తీసుకుంటూ మనం ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది. ఇట్లా ఈ యొక్క డివైస్ గురించి మనం మాట్లాడితే ఈ యొక్క డివైస్ సుమారు యాభై ఐదు దేశాల్లో ఇది రన్ అవుతూ ఉంది. అట్ the same time ఒక దేశంలోనికి ఒక డివైస్ కానీ మెడిసిన్ కానీ రావాలంటే అనేకమైన అప్రూవల్స్ కావాల్సి ఉంటుంది, అనేకమైన డాక్యుమెంట్స్ కానీ సబ్మిట్ చేయాలి, ఎంతో రీసెర్చ్ ఉంటుంది. అలాంటి వీళ్ళు అనేక సంవత్సరాలుగా రీసెర్చ్ అవన్నీ చేసి ఎంతోమందికి ఇది ప్రయోజనకరంగా ఉందని వీళ్ళు ప్రూవ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇన్ని దేశాలు అలౌ చేయడం జరిగింది. కనుక ఈ యొక్క సైన్స్ అండ్ స్పిరిచువాలిటీ కాంబినేషన్లో ఉన్న ఈ డివైస్ వలన మనకేమిటవుతుందంటే మనం ధ్యానం ద్వారా లేదంటే ఆధ్యాత్మిక మార్గం ద్వారా పొందుతున్న ఈ యొక్క శక్తిని అంతా కూడా ఈ యొక్క డివైస్ ఈ యొక్క హై హై సైన్స్ని యూజ్ చేసుకొని వాడుతున్న ఈ డివైస్ ద్వారా మనం పొందవచ్చు అన్నమాట. ఈ యొక్క డివైస్ ఇంట్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఇంకా దూరంగా ఉన్న వాళ్ళకి కూడా చక్కగా హీలింగ్ శక్తిని అందించవచ్చు. మనకి ఒక్కొక్కసారి మనకు తెలియదు, మనకి ఒంట్లో నలతగా ఉంటుంది, ఎందుకుందో తెలియదు. అది శారీరకంగా సమస్య, లేకపోతే మానసికమైన సమస్య, లేకపోతే మన ఆరా బాగోలేదేమో, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో కూడా మనకు తెలియదు. ఈ యొక్క డివైస్తో మనం ఏం చేయొచ్చు అంటే మనల్ని అనాలిసిస్ చేస్తుంది. అంటే మనల్ని అనాలిసిస్ చేయడం ద్వారా మీరు మానసికమైన ఇష్యూస్ ఏవైతే ఫేస్ చేస్తున్నారో ఆ లిస్టు చెప్తుంది, శారీరకంగా ఏ భాగం ఏ కణం మీకు బాగోలేదు అనే విషయాన్ని తెలియజేస్తుంది. లేదు అంటే ఆత్మపరంగా మీకు ఏమైనా ట్రామాస్ ఉండిపోయినాయా, సబ్ కాన్షియస్ మైండ్లో ఏమైనా ఇబ్బంది ఉందా, లేకపోతే చైల్డ్హుడ్లో మీరు ఏమైనా ఇన్నర్ చైల్డ్ పరంగా ఏమైనా సమస్యను ఎదుర్కొన్నారా, ఇలాంటి అనేక విషయాల్ని రిపోర్ట్ రూపంలో ఈ యొక్క డివైస్ మనకి మొబైల్లోనే మనకి రిపోర్ట్ అంతా వచ్చేస్తుంది. దాన్ని బేస్ చేసుకొని మనం చక్కగా ఏం హీల్ చేయాలనేది కూడా అదే సజెస్ట్ చేస్తుంది. అలా మన యొక్క తీవ్రతని బట్టి మనం వన్ వీక్ చేసుకోవాలా, లెవెన్ డేస్ చేసుకోవాలా, ట్వంటీ వన్ డేస్ చేసుకోవాలా అనేది ఇక్కడ డిపెండ్ అయి ఉంటుంది. ఇది ఏమిటంటే డివైసు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకైనా ఇది చక్కగా హెల్ప్ చేస్తుంది.
ఈ డివైస్ ద్వారా మనం సెల్ఫ్ హీలింగ్ చేసుకోవచ్చు మరియు డిస్టెన్స్ హీలింగ్ కూడా చేసుకోవచ్చు. అంటే ఎలా అంటే రేఖీ ప్రాణిక్ హీలింగ్ ఎలా అయితే ఒక హీలర్ ఉంటారు, ఆ హీలర్ మన దగ్గరికి వచ్చి మన యొక్క బాడీని, ఆరాని, లేకపోతే మానసిక ఇబ్బందుల్ని హీల్ ఎలా అయితే చేస్తారో, అట్ the same time ఆ యొక్క హీలర్ అనేవాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మిమ్మల్ని ఇక్కడి నుంచి, అంటే మీరు ఇక్కడ ఉంటారు, వాళ్ళు ఆయన ఎక్కడో ప్రపంచంలో ఎక్కడో ఉంటారు, అలా కూడా డిస్టెన్స్ ద్వారా కూడా హీలింగ్ అనేది చేస్తారు. సో అదే రీతిగా ఈ యొక్క డివైస్ ద్వారా మనం మీరు ఎక్కడున్నా లేకపోతే ఎవరికైతే మనం హీలింగ్ అందించాలో వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఈ యొక్క డివైస్తో మనం హీలింగ్ని అందించవచ్చు. అంతటి అద్భుతమైన సౌకర్యం ఈ యొక్క డివైస్లో ఉంది. ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి నాసా, ఇస్రో వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఉండే సెంటర్ ఏదైతే ఉందో ఆ సెంటర్లో ఈ యొక్క హీలీ డివైస్ అనేది వాళ్ళు ఉంచుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఆస్ట్రోనాట్స్ అంతరిక్షంలోనికి వెళ్తారో వెళ్ళే ముందు వాళ్ళ యొక్క డేటాని ఈ యొక్క ఇస్రో సెంటర్లో, ఈ యొక్క నాసా సెంటర్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క డేటాని వీళ్ళు ఏం చేస్తారంటే అనాలిసిస్ చేస్తారు. అంటే వీళ్ళు అంతరిక్షంలోనికి వెళ్ళే ముందు, అంటే ఇక్కడి నుంచి బయలుదేరే ముందు వీళ్ళ యొక్క చక్రా సిస్టమ్ ఎట్లా ఉంది, నర్వస్ సిస్టమ్ ఎట్లా ఉంది, వీళ్ళ యొక్క మానసిక స్థితి ఎట్లా ఉంది, వీళ్ళ ఆరా సెవెన్ చక్రాస్ ఇట్లా ఎలా అన్ని యాంగిల్స్లో కూడా చెక్ చేసి వీళ్ళ యొక్క ప్రస్తుత పరిస్థితి ఏంటో తెలుసుకుంటారు. అప్పుడు వాళ్ళు రాకెట్లోకి వెళ్తారు. వెళ్తున్నప్పుడు ఎలా ఉంది మళ్ళీ అనాలిసిస్ చేస్తారు. వెళ్ళాక పైన ఎలా ఉంది అక్కడ కూడా అనాలిసిస్ చేస్తారు. ఎప్పుడైతే వాళ్ళకి సరిగా లేదు అనేది వీళ్ళు కనుగొంటే ఆటోమేటిక్గా వీళ్ళు ఇక్కడి నుంచే ఈ యొక్క ఫ్రీక్వెన్సీ ఎనర్జీస్ని పైకి పంపడం జరుగుతుంది. అంటే ఇక్కడ ప్రూవ్ అయింది ఏంటంటే మీరు భూమి మీదే కాదు, మీరు అంతరిక్షంలో ఉన్నా కానీ ఈ యొక్క శక్తి ద్వారా ఆటోమేటిక్గా ఎవరినైనా అనాలిసిస్ చేయొచ్చు, పైగా హీలింగ్ కూడా చేయొచ్చు అనే విషయాన్ని ఇక్కడ కనుక్కోవడం జరిగింది. అందుకే మీరు ఇది గమనించి ఉంటారు, ఏమిటి అంటే అంతరిక్షంలో ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చాయని మనం వినుండం, అయితే గీతే టెక్నికల్ ఇష్యూ వచ్చింది అని వినుంటాం. సో ఎందుకంటే రీజన్ ప్రధానంగా ఇది అన్నమాట. ఈ డివైస్ ద్వారా వీళ్ళు నిరంతరాయంగా వాళ్ళని అనాలిసిస్ చేస్తారు, హీలింగ్ కూడా అవసరమైతే అందజేస్తారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క హీలీ డివైస్ గురించి అనంతమైన సబ్జెక్ట్ అయితే ఉంది, అనంతమైన ప్రయోజనాలు ఉన్నాయి. సో ఈ యొక్క ఛానల్లో నేను రెగ్యులర్గా దీనికి సంబంధించి కూడా అనేకమైన వీడియోస్ చేస్తాను. ఈ డివైస్కి సంబంధించి మరిన్ని వివరాలు కావాలి అనుకునే వాళ్ళు క్రింద కనబడుతున్న ఈ యొక్క నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. సో ఈ డివైస్ని మనకి అందించిన ఈ యొక్క ఇద్దరు ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో నిజంగా వాళ్ళకి మనం సదా కృతజ్ఞతతో ఉండాలి, ఎందుకంటే ఇంత అద్భుతమైన డివైస్ని మనకి అందజేశారు కనుక. ఓకే మాస్టర్స్, మరిన్ని ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ డివైస్ గురించి మీ ముందుకు నేను రాను రాను తీసుకురావడం జరుగుతుంది. కనుక ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని చూస్తూ ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Thank you, thank you, thank you.